దోనెపూడి శంకర్ గారు, మీరు NTR జిల్లా సెక్రటరీగా, సిపిఐ పార్టీ సెక్రటరీగా రెండోసారి ఎన్నికైనందుకు మా స్టూడియో నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా NTR జిల్లాలో మీరు ద్వితీయ మహాసభ అయిపోయిన అయిన తర్వాత సందర్భంలో ఎన్నికైన తర్వాత మీరు ఈరోజు పార్టీని జిల్లాలో బలోపేతం చేయడానికి ఏ విధంగా కృషి చేసి ముందు తీసుకోవాలని అనుకుంటున్నారు?
NTR జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులకు రెండవసారి నా మీద విశ్వాసంతో, నమ్మకంతో ఈ బాధ్యతను అప్పచెప్పినటువంటి NTR జిల్లాలో ఉన్నటువంటి పార్టీ సభ్యులకి, మా రాష్ట్ర కమిటీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు అడిగినట్లుగా రాబోయేటువంటి కాలంలో, రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా సర్పంచ్ స్థాయి నుంచి వార్డు మెంబరు, ఎంపీటీసీ, జడ్పీటీసీ అన్ని స్థాయిల్లో కూడా ఎన్నికల్లో పాల్గొనటమే మా తక్షణ కర్తవ్యం. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేసి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా తెలుగుదేశం, వైసీపీలే కాదు, వామపక్ష పార్టీల్లో ప్రధానంగా సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా జిల్లా వ్యాప్తంగా ఇంక్లూడింగ్ విజయవాడ లాంటి నగరం, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, మైలవరం లాంటి పట్టణాల్లో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను పోటీ పెట్టి ప్రశ్నించేటువంటి గొంతు, పీపుల్స్ వాయిస్గా కమ్యూనిస్ట్ పార్టీని రూపొందించటమే నా ప్రస్తుతం నా ముందున్నటువంటి కర్తవ్యం.
ఇప్పుడు వంద సంవత్సరాల సిపిఐ పార్టీ చరిత్ర అంటున్నారు భారతదేశంలో. కానీ క్రమేపీ తగ్గిపోతున్న ఈ తరుణంలో తమరు పదవి తీసుకున్న తర్వాత ఆ ఉత్సాహాన్ని, గత వైభవాన్ని తీసుకురాగలుగుతారా?
నూరు వసంతాలు నిండినటువంటి పార్టీ. ఈ దేశంలో వంద సంవత్సరాలు చరిత్ర ఉన్నటువంటి పార్టీలు ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు కమ్యూనిస్ట్ పార్టీ. నిజమే, కమ్యూనిస్టు ఉద్యమం బలహీనపడింది. కమ్యూనిస్టు ఉద్యమంలో చీలిక, వివిధ గ్రూపులుగా పార్టీ చీలిపోవటం, దానివల్ల ఒక బలమైనటువంటి కార్మికోద్యమానికి నాయకత్వం వహించవలసినటువంటి పార్టీ ఒకనాడు పార్లమెంటులో, వివిధ రాష్ట్రాల అసెంబ్లీలలో ప్రతిపక్ష స్థానాన్ని అలంకరించినటువంటి పార్టీ, కేరళ, బెంగాల్, త్రిపుర లాంటి రాష్ట్రాల్లో అధికారాన్ని వెలుగొందినటువంటి పార్టీ క్రమక్రమంగా బలహీనపడినటువంటి పరిస్థితిని మనం చూసాం. అయినా కూడా ఈనాటికి కూడా ఎర్రజెండా కార్మికుల సమస్య పైన ప్రశ్నించేటువంటి గొంతుగా ఈ రోజున ఖచ్చితంగా ఉన్నది. ఒక గ్యాస్ ధర పెరిగింది, ఒక ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, లేదా ఇవాళ ఒక ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా, కార్పొరేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి వ్యతిరేకంగా ఎవరైనా గొంతు విప్పుతున్నారా అంటే లేదు. విప్పేది ఒక కమ్యూనిస్టులే. కాబట్టి ప్రజల్లో ఇప్పటికీ కూడా కమ్యూనిస్టు పార్టీలు బలహీనపడినా, ప్రత్యామ్నాయ శక్తిని కోల్పోయినా ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీని, ఎర్రజెండానే గుర్తిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రత్యామ్నాయాన్ని మనం చూపించగలిగితే మేము కమ్యూనిస్ట్ పార్టీలుగా ప్రజలు మా వైపు వస్తారు. ఇవాళ తెలుగుదేశం, వైసీపీ, అనేక బూర్జువా పార్టీల పరిపాలనలో ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా, ఒక తృతీయ ప్రత్యామ్నాయాన్ని కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఆ వైపుగా ప్రజలు తిరిగి కమ్యూనిస్టులను చూస్తారు. ఉదాహరణ నేను చెప్తున్నా ఈ సందర్భంగా, శ్రీలంక దేశం. శ్రీలంక ఓ పెద్ద రిసార్ట్ ఉన్నటువంటి దేశం, టూరిస్ట్ సెంటర్. అటువంటిది ఇటీవల కాలంలో రాజ్ సక్సేనా ఆధ్వర్యంలో దివాలా తీసి శ్రీలంక తగలబడినటువంటి నేపథ్యంలో ఒక కమ్యూనిస్టు యువ నాయకుడు దిశనాయకే అన్ని కమ్యూనిస్టు గ్రూపుల్ని ఏక ఐక్యం చేసి ఏకం చేసి శ్రీలంక అధ్యక్షుడిగా ఒక యువ నాయకుడు వాళ్ళ దిశ దశ నిర్దేశిస్తున్నటువంటి పరిస్థితి దిశ నాయకే చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలు అనేటువంటిది ఎప్పుడు ఏ పుట్టలో పాముందో తెలియదు. కాబట్టి ప్రజలు ఆ వైపుగా ఈ రెండు బహుళ పార్టీల పరిపాలన పట్ల విసుగు చెందినటువంటి ప్రజలు ఖచ్చితంగా కమ్యూనిస్టుల పాలన తిరిగి కోరుకుంటారు. మాకు ఆ పౌరపు వైభవం వస్తుందని చెప్పేసి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నది.
తెలంగాణ సాయుధ పోరాటానికి చరిత్ర కలిగిన పోరాటంలో విజయవాడ సిటీకి, విజయవాడ ప్రాంతానికి ఒక కమ్యూనిస్టు బలమైన ఉద్యమంగా నిలబడింది. దాని రీత్యా ప్రజాప్రతినిధులు నిలబెట్టిన పరిస్థితి. రెండు వేల పద్నాలుగు తర్వాత విభజన, తెలంగాణ ఆంధ్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో అందులో విజయవాడలో బలంగా బలమైన విజయవాడలో కమ్యూనిస్టు ఉద్యమం తగ్గి ప్రజాప్రతినిధులు తగ్గుతున్నారనేది వాదన వినిపిస్తుంది. ఈ సమయంలో జిల్లా మొత్తం మీద మీరు ఇందాక అన్నట్లు స్థానిక ప్రజాప్రతినిధుల్ని మేము ఏర్పాటు చేసుకోగలుగుతాం అంటున్నారు. మీరు ఏ విధంగా బలపడతారని మీరు ఆశిస్తున్నారు?
మంచి ప్రశ్న. కమ్యూనిస్టు ఉద్యమం బలహీనపడినటువంటి మాట వాస్తవమే. దానికి కారణం వివిధ రాజకీయ పార్టీల పుట్టుక, ప్రాంతీయ శక్తుల ప్రాబల్యం, కులాల ప్రాబల్యం, మతాల ప్రాబల్యం, అలాగే ప్రత్యేకించి ధనస్వామ్యం రాజ్యమేలుతుంది. ఈ రోజున ప్రజాస్వామ్యం ఖూనీ అవుతున్నటువంటి పరిస్థితి.
ఓటుకి ఇవాళ నియోజకవర్గంలో రెండు లక్షల ఓట్లుంటే ఆ రెండు లక్షల ఓట్లను కూడా కొనుగోలు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి ఆసాములు పోటీ చేస్తున్నారు. ఇవాళ ఒక కార్పొరేట్ శక్తులు ఇవాళ పోటీ చేస్తున్నారు. మన పార్లమెంటు సభ్యుల ఎన్నికలో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంటు సభ్యుల్లో మూడు వందల మంది వంద కోట్లు పైబడి అఫిడవిట్లో పొందుపరిచిన వాళ్ళు ఎన్నికల అఫిడవిట్లో. అంటే ఇన్ ఇన్ని కోటీశ్వరులు, శతకోటీశ్వరులు పార్లమెంటులో వచ్చిన తరువాత వారికి చట్టాల పట్ల, పేద ప్రజల పట్ల ఒక పెట్రోల్ ధరలు పెరిగితే ఏమి, డీజిల్ ధరలు పెరిగితే ఏమి, గ్యాస్ ధరలు పెరిగితే ఏమి, సామాన్య మానవుడిపై భారాలు వేస్తే ఏమి, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బుని రికవరీ చేసుకోవటం, పర్మిట్లు కావాలి, పవర్ ప్రాజెక్ట్ ప్లాంట్స్ కావాలి. ఇవన్నిటి రీత్యా ప్రజాస్వామ్యంలో ధనస్వామ్యం రాజ్యమేలినటువంటి నేపథ్యంలో ఒక కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేయాలన్నా, ఈవెన్ ఒక కార్పొరేటర్గా పోటీ చేయాలన్నా, ఈవెన్ ఒక పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయాలన్నా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. అయినా ప్రత్యామ్నాయం చూపాలి. ఒక సీటుకు పోటీ చేసి మేము ప్రత్యామ్నాయం అంటే ప్రజలు మాకు ఓట్లు వేయరనేటువంటిది మేము గుర్తించాము అది. కాబట్టి రాబోయేటువంటి కాలంలో నూట తొం డెబ్బై ఐదు స్థానాలు ఉన్నాయి ఆంధ్రదేశంలో. నూట డెబ్బై ఐదు స్థానాలకి కమ్యూనిస్టు శక్తులు పోటీ చేయాలి, ప్రత్యామ్నాయం చూపించాలి. అప్పుడు ఖచ్చితంగా ప్రజలు మన వైపు చూస్తారు.
శంకర్ గారు, NTR జిల్లాలో విజయవాడలో మతతత్వం బీజేపీని వ్యతిరేకిస్తూ దేశం మొత్తం మీద ప్రచారం చేస్తుంది సిపిఐ పార్టీ. వామపక్షాల్లో ఉన్న మిగతా పార్టీలు కూడా అదే చేస్తున్నాయి. సుజనా చౌదరి ఈ ఏరియాలో విజ విజయవాడలో గెలవటం, కూటమిలో బీజేపీ తరఫున గెలవటం మీరు ఏ విధంగా ఊహిస్తున్నారు?
వాస్తవంగా విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో దాని భౌతిక పరిస్థితి మైనార్టీల ఓట్స్ గణనీయంగా ఉన్నటువంటి ప్రాంతం. అలాగే షెడ్యూల్డ్ తరగతుల ఓట్లు కూడా అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతం, బీసీలు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక కార్పొరేట్ ఎన్నికల్లో పోటీ చేసి సుజనా చౌదరి అనేటువంటి ఆయన ఎలా ఉంటారో కూడా ప్రజలకు తెలియదు. వెస్ట్ కాన్స్టిట్యున్సీలో సాంప్రదాయబద్ధంగా కాంగ్రెస్, కమ్యూనిస్ట్, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ ఐదు సార్లు సిపిఐ ఎమ్మెల్యేగా చేసినటువంటి చరిత్ర పశ్చిమ నియోజకవర్గానికి ఉన్నది. తమ్మిన పోతరాజు గారు లాంటి నగర కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత రెండు మూడు పర్యాయాలు శాసనసభ్యుడిగా గెలుపొందినటువంటి పరిస్థితి. ఇటువంటి నియోజకవర్గంలో ఈవెన్ ఒక వించిపేట ఉదాహరణ చెప్తున్నా మీకు. మైనారిటీలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతంలో బీజేపీ అభ్యర్థికి మెజారిటీ వచ్చింది డివిజన్లో. షెడ్యూల్డ్ తరగతిలో ఉన్నటువంటి ప్రాంతంలో బీజేపీ అభ్యర్థి మెజారిటీ ఓట్లని కైవసం చేసుకోగలిగాడు. మరి ఎక్కడ ఉన్నది? ధనస్వామ్యం రాజ్యం ఏలుతుంది. చాప మీద చాప చీటీలు వేసినట్టుగా, చాప మీద చీటీలు పరిచినట్టుగా డబ్బు పరిచారు. అలాగే రాజకీయంగా పెనుమార్పు, జగన్మోహన్ రెడ్డి పట్ల ఉన్న వ్యతిరేకత ఒక సునామీలాగా పనిచేసింది. యాభై రెండు వేల ఓట్ల మెజారిటీతో సుజనా చౌదరి గెలవటం అంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నిజంగా లౌకిక శక్తులు సెక్యులరిజాన్ని కోరుకునే వాళ్ళు సిగ్గుపడాల. ఒక టూరిస్టు ఎమ్మెల్యేని గెలిపించారు, ఒక కార్పొరేట్ ఎమ్మెల్యేని గెలిపించారు. కాబట్టి ప్రజల్లో కూడా మార్పు రావాలి, చైతన్యం రావాలి. చైతన్యం లేనిదే ఏమి చేయలేము. కాబట్టి ఇప్పటికైనా భవిష్యత్తులో మార్పు వస్తుందని చెప్పి ఆశిద్దాం, మార్పు కోసం ప్రయత్నం చేద్దాం, కమ్యూనిస్టు శక్తులు బలపడాలని కోరుకుందాం. పీపుల్స్ వాయిస్ విజయవాడ కార్పొరేషన్లో, జిల్లా వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో, సర్ మండల లో, జిల్లా పరిషత్ కార్యాలయాల్లో, మున్సిపాలిటీస్లో కమ్యూనిస్టు శక్తులు ప్రశ్నించేటువంటి గొంతులు ప్రవేశిస్తేనే ప్రజా సమస్యల పరిష్కార వేదికగా అసెంబ్లీలు ఉండాలి, మున్సిపాలిటీలు ఉండాలి. అలా కాకుండా వన్ సైడ్ వార్ లాగా వెళ్ళిపోవటం వల్ల ప్రజల సమస్యలు రావు. ఉదాహరణకి జగ్గయ్యపేట మున్సిపాలిటీయే ఉదాహరణ. వన్ సైడ్ వార్, జగ్గయ్యపేటలో ఉన్నటువంటి అపారమైనటువంటి సహజమైనటువంటి స్థలాలన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలుగా ఏకవాక్య తీర్మానంతో ధారాదత్తం చేశారు. దాన్ని దాన్ని అడ్డుకునే వాళ్ళు ఉన్నారా? లేదు. కాబట్టి అందువల్ల విజయవాడ కార్పొరేషను అంతే. ఒకనాడు పదిహేను సంవత్సరాల పాటు విజయవాడ నగర కార్పొరేషన్ని కమ్యూనిస్టులు పరిపాలించారు, అభివృద్ధికి బాటలు వేశారు. ఇవాళ బలహీనపడ్డ ఆ పూర్వపు వైభవాన్ని సంతరించుకోవటానికి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ప్రజలు సహకరించాలి, ప్రజల్లో మార్పు రావాలి. మార్పు లేనిదే ఏటైనా సరే సాధ్యపడదు అని నేను చివరిగా ఒకే ఒక వాక్యం చెప్తాను. Doctor Babasaheb Ambedkar in nineteen fifty six the last speech in parliament, ఆయన ఒక వాక్యం చెప్తాడు. నా దేశానికి ఒక ఉన్నతమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని అందిస్తున్నా, ఆ ప్రజాస్వామ్యంలో కత్తి కంటే పదునైనటువంటి ఆయుధాన్ని ఇస్తున్నాను నేను. ఆ ఆయుధమే ఓటు హక్కు. ఓటు హక్కును నమ్ముకుంటే ఎవరు బాగు చేయలేరు. ఓటు హక్కుని సద్వినియోగం చేసుకుంటే ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతుంది, ప్రజల జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి చెప్తాడు. ఎప్పుడు చెప్పాడైనా? నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో. అంటే ఎంత విజన్తో చెప్పాడు డాక్టర్ అంబేద్కర్. కాబట్టి వాళ్ళు జరుగుతున్నది అదే కదా. కార్పొరేట్ శక్తులు రాజ్యం ఏలుతున్నాయి, ధనస్వామ్యం రాజ్యం ఏలుతుంది. ప్రజల్లో మార్పు రావాలి. అభ్యుదయ శక్తుల పట్ల, సెక్యులర్ శక్తుల పట్ల అప్రమత్తతతో ఉండి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్ని, లౌకిక సవాళ్ళని గెలిపిస్తే ప్రజలకు ప్రయోజనం చేకూరుతున్నటువంటిది నేను చెప్పేటువంటిది.
గారు, వాస్తవంగా మీరు చెప్పిన అంశాలన్నీ మా మీడియా దృష్టిలో మీరు మాట్లాడినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో వామపక్షాలు ఇప్పటి నుంచి అన్ని ఐక్యతగా పనిచేసి రాష్ట్రంలో అదేవిధంగా జిల్లా స్థాయిలో బలమైన ఉద్యమాన్ని నిర్మించి ప్రజలకి వాళ్ళ ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజల కోరికల్ని లేకపోతే ప్రజల ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళ వాళ్ళకి మీరు సేవ చేస్తారని చెప్పేసి ప్రజాప్రతినిధులు కూడా మీరు ఎన్నుకోబడతారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు sir.
J T V voice of Jaggayyapeta ప్రేక్షకులకి ధన్యవాదాలు.
J T V, Voice of Jaggayyapeta.